హలో అండి, welcome to Saritha world. 300 రోగాల్ని తగ్గించే మునగాకుతో ఇలా ఒక్కసారి కారపొడి ట్రై చేయండి. ఇడ్లీ, దోశ, రైస్లోకి చాలా బాగుంటుంది. రోజు ఒక టేబుల్ స్పూన్ మనం ఆహారంలో తీసుకోవడం వల్ల మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా మునగాకు గురించి తెలుసుకోవాలంటే ఒకసారి గూగుల్ చేయండి, మీకే తెలుస్తుంది. దీనికోసం ఫస్ట్ మునగాకు తీసుకుని పుల్లలు లేకుండా ఇలా ఏరుకుని కడిగి తడి లేకుండా నీడలో ఆరబెట్టుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకును కూడా కడిగి నీడలో తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. 2 గుప్పిళ్ళ మునగాకుకి 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 10 వెల్లుల్లి రెమ్మలు, చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండు, కారంకి సరిపడా ఎండుమిర్చి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని, నూనె వేడైన తర్వాత దీంట్లోకి పచ్చిశనగపప్పు అలాగే మినపగుండ్లు వేసుకుని వీటిని కొంచెం దూరగా వేయించుకోవాలి. మినపగుండ్లు కన్నా కూడా మీరు మినపప్పు పొట్టుపప్పు ఉంటే తీసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. మ్యాక్సిమం మనం ఈ దినుసులు ఏవైనా వాడుకునేటప్పుడు పొట్టుతో వాడుకుంటేనే మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇలా మనకి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి జీలకర్ర అలాగే ధనియాలు, ఎండుమిర్చి వేసుకుని వేయించుకోవాలి. ఇలా కాకుండా మీరు ఫస్ట్ ఎండుమిర్చి వేయించుకుని తర్వాత దినుసులైనా వేయించుకోవచ్చు. ఇవి వేయించిన తర్వాత మీరు సపరేట్ సపరేట్గా అయినా సరే వేయించుకోవచ్చు. ఎలా అయినా సరే ఇలా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఒక ప్లేట్లో వేసిన తర్వాత ఇవి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి మనం నూనె ఏం వేయాల్సిన అవసరం లేదు. దీంట్లోకి 2 గుప్పిళ్ళ మునగాకు వేసుకోవాలి. ఖచ్చితంగా తడి లేకుండా ఆరబెట్టుకోండి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు వేయడం వల్ల మంచి టేస్ట్ అలాగే ఇంకా హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ మీ దగ్గర లేకపోయినా, ఒకవేళ మీకు నచ్చకపోయినా స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. వేసిన తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకుని మునగాకులోని పచ్చితనం అంతా పోయి మనకి ఇలా ఫ్రై అయ్యి దగ్గర పడే వరకు దీన్ని మగ్గించుకోవాలి. ఇలా దగ్గర పడినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కూడా పూర్తిగా చల్లార్చుకోవాలి. ఈ మునగాకు కూడా చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి అలాగే పప్పు దినుసులు వేసుకుని దీంట్లోకి 10 వెల్లుల్లి రెమ్మలు, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు వేసుకోవాలి. చింతపండుని కడగడం, నానబెట్టడం ఏం చేయకండి, డైరెక్ట్గా వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను ధనియాలు వేయలేదు కాబట్టి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. వేసిన తర్వాత ఇదంతా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలిపిన తర్వాత చూడండి, మనకి పొడి ఇలా రెడీ అయింది. దీంట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకుని వేసుకోవాలి. మునగాకు మనకి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. పచ్చిదనం ఉంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, అందుకోసం పచ్చిదనం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
దీన్ని కూడా చల్లారిన దీన్ని మిక్సీలో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత చూడండి, మనకి Munagakukaram అనేది రెడీ అయిపోయింది. ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకుని సరిపోతే వేసి మరొకసారి మిక్సీ పట్టుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా తీసిన దీన్ని మిక్సీ జార్లోంచి తీసిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. దీన్ని రోజు ఒక స్పూన్ తినడం వల్ల మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.